Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిన్న చిన్న సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటాయండి. ఈ టిప్స్ ద్వారా ఎంతో కొంత మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు చాలా సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే చేసుకునే విధంగా ఉంటాయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ టిప్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో కనుక యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నారనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం అన్నం వండుకోవడానికి ముందుగా బియ్యాన్ని కడిగి ఇలా నానబెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా బియ్యం కడిగినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వేస్ట్ అని పారబోస్తాము. అలా పారబోయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా బియ్యం కడిగిన నీళ్ళన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఇలాగా ఒక గుప్పెడు కరివేపాకును వేసుకుని ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకొని ఒక రాత్రి అంతా కూడా ఇలా ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాటర్లో రాత్రి అంతా కూడా ఈ మెంతులు ఇంకా కరివేపాకు నానటం వల్ల అందులో ఉండేటటువంటి పోషకాలన్నీ కూడా మనకి ఈ రైస్ వాటర్లోకి వస్తాయండి. నేను ఒక నైట్ అంతా కూడా ఈ వాటర్ను ఇలా పక్కన పెట్టానండి. తర్వాత మనము వేసుకున్నాం కదా ఈ కరివేపాకు, ఈ మెంతులన్నీ కూడా ఒకసారి ఈ వాటర్లో గట్టిగా ఇలాగా పిండుతూ ఉన్నట్లయితే మనకి అందులో ఉండేటటువంటి సారం అంతా కూడా వాటర్లోకి వస్తుందండి. తర్వాత ఇప్పుడు ఒక టీ స్ట్రైనర్ తీసుకొని ఇదంతా కూడా మనం వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టుకున్నటువంటి వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్లో ఇప్పుడు మనము కొద్దిగా ఇలాగా షాంపూ వేసుకోవాలండి. ఈ షాంపూ అంతా కూడా ఈ వాటర్లో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, చాలామందికి జుట్టు అనేది రాలిపోయి ఎక్కువగా మనకి తల అనేది పలచబడిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ వాటర్ని కనుక మనము తలకి అప్లై చేసేసి ఒక గంట పాటు అలాగే ఉంచేసి తర్వాత కనుక తలస్నానం చేసినట్లయితే జుట్టు అనేది రాలకుండా ఉంటుందండి. రాలిపోయిన జుట్టు ప్లేస్లో కొత్త జుట్టు కూడా వస్తుంది. అంతేకాకుండా జుట్టు కూడా షైనింగ్గా ఉంటుంది, పట్టుకుచ్చులాగా మెరుస్తుందండి. అంతేకాకుండా మనము ఈ మెంతులు ఇంకా కరివేపాకు ఉంది కదండి, ఆ కరివేపాకు మెంతులను కూడా మనము మిక్సీ వేసేసి అది కూడా తలకు అప్లై చేసి ఒక గంట పాటు పెట్టుకున్నా కూడా మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. వారంలో 2 సార్లు కనుక ఈ చిన్న టిప్పును ట్రై చేశారంటే మీ జుట్టు కూడా చాలా ఒత్తుగా నల్లగా మారుతుందండి. అంతేకాకుండా జుట్టు రాలకుండా కూడా ఉంటుంది. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనలో చాలామంది కుంకుమ అనేది నుదుటిని పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఆ కుంకుమ అనేది మనము కుంకుమ అనేది పొద్దున్నే పెట్టుకుంటే మనకి సాయంత్రం వరకు అలాగే ఉండటానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేయండి.
ఒక్కొక్కసారి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలా వెళ్ళిపోకుండా.
మనకి వ్యాజ్లైన్ కానీ లేదంటే ఇలా మాయిశ్చరైజర్ కానీ ఇంట్లో ఉంటాయి కదా, దాంట్లో కొద్ది భాగాన్ని తీసుకొని మనం ఎక్కడైతే కుంకుమ పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో కనుక ఇలా మాయిశ్చరైజర్ని అప్లై చేసేసి దాని మీద కనుక ఇలా కుంకుమ పెట్టుకున్నామనుకోండి, మనకి కుంకుమ బొట్టు అనేది ఎంతసేపు అయినా కూడా మనకి వెళ్ళిపోకుండా ఉంటుందండి. ఇది కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇదిగో ఇలాంటి బ్యాగ్స్ అనేవి మనము ఎక్కువగా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే ఏదైనా మనం వెజిటబుల్స్ అలాంటివి కొన్నప్పుడు వస్తాయి కదండి. ఇలాంటి నెట్ బ్యాగ్స్ అనేవి మనము వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనకి వంటల్లో వాడే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలని ఇలా నెట్ బ్యాగ్లో పెట్టేసి మనం కనుక కిచెన్ దగ్గర అల్మర్లు ఇలా స్టోర్ చేసుకున్నట్లయితే మనకి వెల్లుల్లిపాయలు అనేవి గాలి తగలటం వల్ల పాడవకుండా ఉంటాయండి. అంతేకాకుండా వెల్లుల్లిపాయలు అనేవి ఇలా మనము ఏదైనా బౌల్లో కూడా వేసి పెట్టుకోవచ్చండి. ముఖ్యంగా వెల్లుల్లిపాయలు అనేది ఎక్కువగా గాలి తగిలే ప్లేస్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే అవన్నీ కూడా కుళ్ళిపోయి పాడైపోతాయండి. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము స్నానం చేసేటప్పుడు ఇలాంటి సోప్స్ అనేవి ఒక్కొక్కసారి చిన్నగా అయిపోతూ ఉంటాయి కదా, అలా చిన్నగా అయిపోయినటువంటి సోప్స్ అన్నీ కూడా మనము పనికిరావని చెప్పి పడేస్తాం కదా. ఇలా పడేయకుండా ఇలా చిన్న చిన్న సోప్స్ అన్నీ కూడా ఇలా సింపుల్గా ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఈ చిన్న చిన్న సోప్స్ కూడా మనకి ఎంతో కొంత స్మెల్ అనేవి బాగానే ఉంటాయి కాబట్టి మళ్ళీ మనం వాడుకోవచ్చండి. ఇక్కడ ఒక పేపర్ నాప్కిన్ కానీ లేదంటే పల్చని కాటన్ క్లాత్ కానీ తీసుకోవాలండి. తీసుకుని దాంట్లో ఇలాగా ఒక సోప్ పీస్ని పెట్టుకొని ఇలా పట్లంలాగా చుట్టుకోవాలి. ఇది కనుక ఊడిపోతుంది అనిపిస్తున్నట్లయితే మనకి ఒక రబ్బర్ బ్యాండ్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా కదలకుండా రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మనము ఇలాగా సూదితో కానీ లేదంటే టూత్పిక్తో కానీ ఇలా చిన్న చిన్న హోల్ పెట్టుకోవాలండి. ఇలా మనకి వీలైనన్ని హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి బట్టల అలమారుల్లో ఎక్కువగా మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి మొక్క వాసన అనేది ఒక్కోసారి వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనము ఇలా రెడీ చేసుకున్నాం కదండి ఈ సోప్ను ఇలా మనం బట్టల మధ్యలో పెట్టుకున్నట్లయితే బట్టలన్నీ కూడా మంచి సువాసన వస్తాయండి. మనకి అల్మర్ నుంచి కూడా ముక్క వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇంకా సోపుని ఇంకొక రకంగా కూడా వాడుకోవచ్చండి. ఇదిగోండి ఇలాంటి జీన్స్ ప్యాంట్స్ కానీ లేదంటే ఏవైనా స్వెటర్లు కానీ లేదంటే ఉలెన్ వస్త్రాలు కానీ మనము ఎక్కడైనా సరే చిన్నగా కుట్టాలనుకున్నప్పుడు ఇలా సూది అనేది మనకి ఎంత గుచ్చినా కూడా దిగకుండా ఉంటుంది కదండి. మనం కుట్టలేకపోతాము. అవి చాలా మందంగా ఉండటం వల్ల సూది అనేది దగ్గర చాలా ఇబ్బంది పడతాం కదండి. అలా పడకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక మిగిలిపోయిన సోప్ ముక్కను ఒక దాన్ని తీసుకుని దాంట్లో ఇలాగా మనము కుట్టాలనుకున్నటువంటి సూది ఉంది కదా, ఆ సూదిని ఆ సోప్లో ఇలాగ 4-5 సార్లు కనుక గుచ్చి తీసామనుకోండి, మనకి సూది అనేది మిగిలిన ఏవైనా ఇలా మనం జీన్స్ ప్యాంట్లు కానీ లేదంటే ఇలా స్వెటర్స్ కానీ ఇలా కుట్టుకోవాలనుకున్నప్పుడు ఈజీగా ఆ బట్టల్లోకి సూది అనేది దిగి మనకి కుట్టుకోవడం అనేది చాలా సులువు అవుతుందండి. టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, చాలామంది ఇళ్లలో చిన్నపిల్లలు ఉంటారు కదా, ఈ చిన్నపిల్లలు ఈ సమ్మర్లో ముఖ్యంగా ఎక్కువగా ఐస్లు ఐస్ క్రీములు తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. అలా మనకి ఎప్పటికప్పుడు ఐస్ క్రీములు అనేవి ఐస్లు అనేవి అందుబాటులో లేనప్పుడు ఇలా సింపుల్గా ఎటువంటి ఎలాంటి కష్టం లేకుండా ఈజీగా ఇలాగ మనము ఐస్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా ఐస్ని తయారు చేసుకోవడానికి మనకి మాజాలు ఉంటాయి కదండి. ఒక 10 రూపాయలు మాజా ఒక దాన్ని తీసుకోవాలండి. దానికి ఇలాగ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చాకుని తీసుకుని ఐస్ క్రీమ్ పుల్ల పట్టడానికి వీలుగా ఉండేలాగా ఇలాగ చిన్నగా మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము డీప్ ఫ్రీజర్లో కనుక ఒక 5-6 గంటలు కనుక పెట్టామనుకోండి, మనకి ఐస్ అనేది ఇలా తయారవుతుంది. ఇక్కడ డీప్ ఫ్రీజర్లో ఒక 5 గంటల వరకు ఇలాగా దీన్ని పెట్టానండి. తర్వాత ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఎక్కడైతే ఇక్కడ హోల్ పెట్టి మనము ఐస్ క్రీమ్ పుల్ల పెట్టాం కదండి, ఆ ప్లేస్లోనే మనం ఇలా కట్ చేసి మొత్తం అంతా కూడా ఇలా నీట్గా కట్ చేసినట్లయితే మనకి కొద్ది కొద్దిగా లేయర్ వైజ్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఐస్ అనేది చాలా బాగా వస్తుందండి. సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే ఐస్ అనేది తయారు చేసుకుని పిల్లలకి ఇవ్వచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. చూడండి, చూడటానికి కూడా మనకి అచ్చు ఐస్ లాగానే రెడీ అయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఎప్పుడైనా సరే మీకు కనుక అర్జెంటుగా ఎప్పుడైనా ఐస్ కనుక కావాలి అనిపిస్తే పిల్లలు కనుక అడిగినట్లయితే ఇలా ట్రై చేసి చూడండి. వాళ్ళు కూడా చాలా ఇష్టపడటమే కాకుండా మళ్ళీ మళ్ళీ తయారు చేసి ఇవ్వమని కూడా చెప్తారండి. చూడండి ఐస్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే ఐస్ అనేది తయారు చేసి పిల్లలకి ఇవ్వచ్చండి. సమ్మర్లో పిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా, సింపుల్గా ట్రై చేయండి. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనలో చాలామందికి జుట్టు అనేది ఎక్కువగా రాలిపోయి జుట్టు రాకపోవడము, తర్వాత జుట్టు అనేది త్వరగా పెరగకపోవడము కదా. ఈ రోజుల్లో స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల కూడా జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ జుట్టుకు కూడా తగిన పోషణ అందకపోవడం వల్ల కూడా జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఇలా ట్రై చేయండి. ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 2 స్పూన్ల వరకు కొబ్బరి నూనె వేసుకోవాలంటే మన జుట్టుకి ఎంత అవసరం పడుతుందో అంతవరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు ఆముదం కూడా వేసుకోవాలండి. ఆముదం కూడా మనకి చాలా మంచి పని చేస్తుందండి. జుట్టు అనేది కొత్త జుట్టు రావడానికి దోహదం చేస్తుందండి. అంతేకాకుండా అందులో ఒక స్పూన్ వరకు అలోవెరా జెల్ వేసుకోవచ్చండి. మన ఇంట్లో అలోవెరా మొక్క కనుక ఉన్నట్లయితే ఆ మొక్క నుంచి కూడా జెల్ తీసుకుని వేసుకోవచ్చండి. ఇలా మొక్క అందుబాటులో లేని వాళ్ళు ఇలా అలోవెరా జెల్ వేసుకోవచ్చు. తర్వాత అందులో మనకి మందార పూలు కనుక దొరికినట్లయితే అది ఇలా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. లేదంటే మనకి మందార పూలు అనేవి సిటీలో అందుబాటులో ఉండకపోయినట్లయితే వాటి ప్లేస్లో కనుక ఇలా మందార పూల పౌడర్ కూడా మనకి రెడీగా దొరుకుతుంది.
సూపర్ మార్కెట్లో లేదంటే ఆన్లైన్లో కూడా ఇలాంటి పౌడర్స్ అన్నీ కూడా మనకి.
చాలా ఈజీగా దొరుకుతాయండి. ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఇదంతా కూడా ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకున్నాం కదా. ఈ పేస్ట్ని ఇప్పుడు మనము తలకు అప్లై చేసుకోవాలండి. తలకు అప్లై చేసుకుని ఒక గంట సేపు అలాగే ఉంచుకున్న తర్వాత తలస్నానం చేస్తే మనకి జుట్టు అనేది కుదుళ్ళు అనేవి చాలా బలంగా తయారవుతాయండి. ఇందులో మందార పూల పొడి ప్లేస్లో మనము ఉసిరికాయల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇలా మనకి నచ్చినట్లుగా మన ఇంట్లో ఏది అందుబాటులో ఉన్నట్లయితే దాన్ని ఇలాగ వేసుకుని మనం కనుక అనుకున్నామనుకోండి, మనకి జుట్టు అనేది స్ట్రాంగ్గా అవుతుందండి. అంతేకాకుండా తలలో ఉండేటటువంటి చుండ్రు కానీ, లేదంటే కొంతమందికి జుట్టు చివర అనేది చిట్లిపోయి చూడటానికి కూడా మనకి జుట్టు అనేది ఎదుగుదల లేకుండా ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి ప్యాక్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా జుట్టు పెరగడానికి, తర్వాత జుట్టు కుదుళ్ళు గట్టిపడడానికి, జుట్టు పోషణ అందించడానికి ఇంట్లోనే ఈజీగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ కనుక వాడి జుట్టు ఊడిపోతుందనే బెంగ ఉండదండి. ఒక బౌల్ తీసుకుని అందులో కొబ్బరి నూనె వేసుకోవాలండి. కొబ్బరి నూనె ప్లేస్లో మనము మస్టర్డ్ ఆయిల్ ఉంటుంది కదా, అంటే ఆవాల నూనె, అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి నూనె వేసి చూపిస్తున్నానండి. కొబ్బరి నూనె అనేది అందరికి అందుబాటులో ఉంటుందండి. తర్వాత 2 స్పూన్ల వరకు మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కలోంజీ సీడ్స్ అంటారు కదండి, అది నల్ల జీలకర్ర అని కూడా అంటారు. ఇది కూడా మనకి అన్ని సూపర్ మార్కెట్లో కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ఆన్లైన్లో కూడా మనం కొనుక్కోవచ్చు. తర్వాత అందులోనే మనకి రోజ్మేరీ లీవ్స్ అని దొరుకుతాయి కదండి, అవి కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అవి కూడా చాలా తక్కువ ఖర్చులోనే మనకు దొరుకుతాయండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా అందులో వేసుకోవాలి. తర్వాత మందారాకులు దొరికినట్లయితే మందారాకులు వేసుకోవచ్చండి, లేదంటే మందార పూలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మందార పూల పొడి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇదే ప్లేస్లో గుంటగలగరాకు కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసానండి. తర్వాత అందులోనే మనకి దొరికితే గోరింటాకు కూడా ఒక గుప్పెడు వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇది స్టవ్ మీద పెట్టేసి మనం బాగా మరగనివ్వాలండి. ఇలా ఇది పొంగుతూ నురుగులాగా వస్తుంది. దీన్ని ఇలా కలుపుతున్నట్లయితే మనకి ఇలా ఆయిల్ అంతా కూడా మరిగి ఇలా మనకి పొగలు అనేది వస్తూ ఉంటుందండి. ఇలా పొగలు వచ్చినప్పుడు మనకి అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా నల్లగా మారుతాయండి. ఇలా అవన్నీ కూడా నల్లగా మారిన తర్వాత ఇలా మనకి పొగలు వస్తున్నప్పుడు ఇలా స్టవ్ మీద నుంచి దించేసి ఇది ఇలా పక్కన పెట్టేసుకోవాలండి బౌలు. తర్వాత ఇదంతా కూడా ఇలా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇది మనము ఒక గ్లాస్ బౌల్లో ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. ఇందులో మనం కరివేపాకు వేసుకున్నాం కదా, కరివేపాకులో కాల్షియము ఇంకా ఐరన్ అనేది చాలా పుష్కలంగా ఉంటాయండి. అంతేకాకుండా మందార పూలు కూడా మనకి జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి, పెరుగుదలకు దోహదం చేస్తుంది. అంతేకాకుండా మనకి ఇందులో వాడినటువంటి రోజ్మేరీ ఉన్నాయి కదండి, రోజ్మేరీ కూడా మనకి కొత్త జుట్టు రావడానికి వీలుగా ఉంటుందండి. మెంతులు కూడా మనకి జుట్టు అనేది రాలకుండా స్కాల్ప్ మీద మనకి చుండ్రు లేకుండా కూడా చూస్తుందండి. కుదుళ్ళు అనేవి గట్టిపడడానికి కూడా చాలా వరకు దోహదం చేస్తుంది. కలోంజీ సీడ్స్ అనేవి జుట్టును నల్లగా మార్చడానికి కూడా చాలా వరకు యూజ్ అవుతాయండి. అంతేకాకుండా ఇందులో వేసుకున్నాం కదండి మందార పూల పొడి, అది కూడా మన జుట్టు అనేది బాగా పెరుగుదలకు దోహదం చేస్తుందండి. ఆయిల్ అంతా కూడా చల్లారిన తర్వాత ఇలా ఒక గ్లాస్ బౌల్లో కనుక మనం స్టోర్ చేసుకుంటే మనకి చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా వడకట్టేటప్పుడు ఆయిల్ అనేది చిక్కపట్టడం వల్ల కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా దిగుతూ ఉంటుందండి. ఇలా కొద్దిసేపు అలా స్ట్రైనర్లోనే మనం ఉంచేసామనుకోండి, ఆకులన్నింటిలో ఉండేటటువంటి సారం అంతా కూడా మనకి ఇలా గ్లాస్ బౌల్లోకి వస్తుందండి.
తర్వాత ఇలాగా మనం గరిటతో ప్రెస్ చేస్తున్నట్లయితే ఆయిల్ అంతా కూడా మొత్తం గ్లాస్ బౌల్లోకి వచ్చేస్తుంది. ఇలా మనము ఎక్కువ మొత్తంలో ఆయిల్ని తయారు చేసుకోవాలనుకోండి, మనం వేసినటువంటి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువగా వేసుకొని మనము కనుక ఇలా ఆయిల్ తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ అనేది చాలా ఎక్కువ రోజులు వస్తుందండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ను మనం గ్లాస్ జార్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. తర్వాత ఇలా పైనుంచి మనము ట్రైనర్లో ఇలా చేత్తు ఒత్తు కనుక మనం పిండామనుకోండి, మిగిలిన ఆయిల్ కూడా పూర్తిగా జార్లోకి వచ్చేస్తుందండి. పైనుంచి తయారు చేసుకున్నాం కదండి, ఇదంతా కూడా మనం తీసేసి తర్వాత ఈ ఆయిల్ని ఇలా రాత్రిపూట మనము తలకు అప్లై చేసి మార్నింగ్ కనుక తలస్నానం చేసినట్లయితే తలకి ఆయిల్ అనేది పట్టి మనకి జుట్టు అనేది చాలా హెల్తీగా కూడా ఉంటుందండి. రాత్రిపూట తలకి ఆయిల్ అప్లై చేసినప్పుడు ముఖ్యంగా పిల్లోస్ మీద ఈ నూనె జిడ్డు అనేది అంటకుండా ఉండటానికి ఒక ఏదైనా పాత బట్ట వేసేసి తర్వాత మనము ఆ పిల్లోస్ మీద పడుకున్నట్లయితే మనకి ఆ ఆయిల్ జిడ్డు అనేది కూడా పిల్లోస్కి అంటకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది ఎంత చిక్కగా కనిపిస్తుందో. ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఆయిల్ అనేది మనం తలకు అప్లై చేయటం వల్ల ఆయిల్లో ఉండేటటువంటి పోషకాలన్నీ కూడా మనకి జుట్టు కుదుళ్ళలోకి చేరుతాయి. జుట్టు అనేది స్ట్రాంగ్గా పెరుగుతుందండి. ఇలా వారానికి 2 సార్లు కనుక ఇలా ఆయిల్ని అప్లై చేసేసి మనకు తలకు బాగా మర్దన చేసి తర్వాత మనము ఇలా నైట్ అంతా ఉంచుకోలేకపోతే స్నానం చేయడానికి ముందు ఒక గంట ముందు ఇలా ఈ ఆయిల్ని అప్లై చేసి తర్వాత తల స్నానం చేసామనుకోండి, మనకి జుట్టు కూడా చాలా బాగా ఒత్తుగా పెరుగుతుందండి. అంతేకాకుండా ఎవరికైతే ఇప్పుడిప్పుడే తెల్ల జుట్టు అనేది స్టార్ట్ అవుతుందో, ముఖ్యంగా మనకి ఫేస్ మీద ముందు భాగంలో జుట్టు అనేది ముఖ్యంగా తెల్లపడుతూ వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఆయిల్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి.
బాగా
అంతేకాకుండా తెల్ల జుట్టు అనేది స్టార్ట్ అయినప్పుడు ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మెల్లమెల్లగా క్రమక్రమంగా జుట్టు అనేది నల్లబడుతుందండి.
ఈ
ఒక్కసారికి ఈ రిజల్ట్ అనేది కనిపించదండి. ఇలా ఒక 2-3 నెలలు కనుక మనము వారంలో 2 సార్లు కనుక ఈ ఆయిల్ అప్లై చేసామనుకోండి, మనకి జుట్టు పెరగటం అనేది, తర్వాత జుట్టు నల్లగా ఒత్తుగా మారటం అనేది, బేబీ హెయిర్ రావటం మీరే గమనిస్తారండి.
బయట మార్కెట్.
ఇంట్లో ఎక్కువ ధర పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా సింపుల్గా తయారు చేసుకొని మనము హెయిర్ అనేది కాపాడుకోవచ్చండి. హెయిర్ ఊడిపోతుందనే బెంగ కూడా మనకు ఉండదండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.